హే గైస్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుంటాను. అయితే నేను ఈ వీడియోలో ఆనపకాయ పాలు వేసి కర్రీ చేస్తున్నాను. నాకు అన్ని వెజిటబుల్స్ ఇష్టమే. నా హస్బెండ్ తినరు ఇది, అంటే తింటారు కానీ ఆనపకాయ అంత ఇష్టంగా తినరు. అయితే ఇలా పాలు వేసి చేస్తే లాస్ట్ టైం బాగుందన్నారని మళ్ళీ చేస్తున్నాను. అండ్ నేను నా స్కూలింగ్ తర్వాత ఎక్కువ హాస్టల్లోనే ఉన్నాను. అమ్మకి హెల్తీగా పెట్టాలి అని చాలా ఉండేది. నా ఎయిత్ క్లాస్ నుంచే మాకు బ్రౌన్ రైస్ పెట్టేది. అయితే అవి ఇప్పటి బ్రౌన్ రైస్లా కాదు, బాగా అన్పాలిష్డ్ ఉండేది. అసలు నా వల్ల అయ్యేది కాదు. మా అక్కకి ఇష్టమే హెల్తీగా తినడం, నాకు మాత్రం చాలా కష్టంగా ఉండేది. అయితే ఎప్పుడైతే నేను హాస్టల్కి వెళ్ళానో అప్పటి నుంచి లైఫ్ స్టైల్ ఎంత ఇంపార్టెంటో చాలా బాగా అర్థమైంది. కానీ ఇంటికి వచ్చినప్పుడు అమ్మ ఫ్రూట్స్ అని, డ్రై ఫ్రూట్స్ అని అలా ఏమి ఇస్తున్నా అబ్బా ఎందుకు వద్దుమా అనేదాన్ని. మనం ఇండిపెండెంట్గా మెచ్యూరిటీ వచ్చే వరకు అర్థం కాదనుకుంటా. ఇప్పుడు నేను కంప్లీట్ అని చెప్పను కానీ మ్యాక్సిమం హెల్దీ వేలోనే తినాలి, పెట్టాలి అని ట్రై చేస్తాను. మనం హాస్పిటల్స్కి పెట్టే మనీ మంచి ఫుడ్ తినడానికి పెడితే మన బాడీ సాటిస్ఫైడ్గా ఉంటుంది. అది బాగుంటేనే మనల్ని కూడా పీస్ఫుల్గా ఉంచుతుంది. ఇన్ఫ్యాక్ట్ మనం తినే ఫుడ్ హ్యాబిట్స్ బట్టి మన మైండ్ సెట్ కూడా ఉంటుందని చాలా స్టడీస్ కూడా చెప్తున్నాయి. ఇవన్నీ మాకెందుకు అనుకోకండి, కొంతమంది రిలేట్ అయినా యూస్ఫుల్ అవుతుందని చెప్తున్నాను. మనకి ఎవరైనా కాన్స్టెంట్గా చెప్పేవాళ్ళు ఉంటే దాని వాల్యూ అస్సలు అర్థం కాదు అన్లెస్ ఎక్స్పీరియన్స్ అయ్యే వరకు. బట్ ఎవరికి వాళ్ళు రియలైజ్ అయితేనే ఆ ఇంపాక్ట్ చాలా ఎక్కువగా అండ్ లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది. అయినా డైట్ టేస్టీ కాదు అని ఎవరు చెప్పారు? చాలా బాగుంటుంది. యాక్చువల్లీ మనం దేనినైనా ఇష్టపడుతుంటే ఇంకా ఎక్కువ నచ్చుతుంది. అందుకే అనుకుంటా ఇష్టపడి చెయ్యి కష్టపడి కాదు అన్నారు పెద్దలు. అండ్ డైట్ విషయానికి వస్తే ఏదో వెయిట్ లాస్ అనే కాదండి, హెల్తీగా ఫిట్గా ఉంటే చాలా బాగుంటుంది. నాకు అన్ని వెజిటబుల్స్ ఇష్టమే అని స్టార్టింగ్లో అన్నాను కదా, ఈ ఆనపకాయ ఇంకొంచెం ఇష్టం. Because మంచిగా వాటర్ కంటెంట్ ఉంటుంది. రెగ్యులర్గా మన డైట్లో ఇంక్లూడ్ చేసుకున్న చాలా మంచిది. నేనేమైనా Healthy డ్రింక్స్ are recipes చేసుకునేటప్పుడు వీడియోస్ అప్లోడ్ చేయమంటారా? మీకు యూస్ఫుల్గా ఉంటుందని అడుగుతున్నా. దీని గురించి నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి.
అయితే ఈ కర్రీకి.
సింపుల్గా తాలింపు వేసి ఆ తర్వాత ఆనియన్ వేసుకుని ట్రాన్స్పరెంట్గా అయ్యాక ఆనపకాయ ముక్కలు వేసుకోండి. ముదురుగా ఉంటే గింజలు తీసేసి కట్ చేసుకోండి. తర్వాత పసుపు ఉప్పు వేసి మంచిగా కుక్ అయ్యాక రెడ్ చిల్లీ పౌడర్, కొంచెం గరం మసాలా వేసి ఇంకో టూ మినిట్స్ కుక్ అయ్యాక లాస్ట్లో పాలు వేసి దగ్గరికి వచ్చే వరకు కుక్ చేయండి. అద్దిరిపోతుంది అంతే. ఒకసారి ట్రై చేసి చూడండి. That's all for this video. See in my next one. Subscribe చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.